సింహరాశి వారికి మార్చి 8, 9, 10 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంబరపడిపోతారండి. సింహరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మరికొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఇక సింహరాశి వారి విషయానికి వస్తే వీరు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ముఖ్యంగా ఇప్పుడు మార్చి 4వ తారీఖు దాటిన దగ్గర నుంచి వీరి అదృష్టం అనేది రెట్టింపు అయిందనమాట. గురు అనుగ్రహ బలం అనేది బాగా పెరగబోతుంది. ఎవరికైతే గురు అనుగ్రహం ఉంటుందో వారు ఏ పని చేసినా కూడా ఆ పనిలో సక్సెస్సే తప్ప ఫెయిల్యూర్ అనేది అస్సలు ఉండదనమాట. సింహరాశి వారి యొక్క నిజ స్వరూపానికి వస్తే కనుక సింహరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు, చాలా గంభీరంగా ఉంటారు. ఆడవారైనా కానీ మగవారైనా కానీ వారిని కదిలించాలి అంటే ఎదుటి వారికి చాలా భయం కలిగేటట్లుగా ఉంటుందన్నమాట. సింహం అంటే అడవికి రాజు. అలాగే సింహరాశి వారు కూడా చాలా రాజులాగా, ఆ మగవారైతే వారు అమ్మాయిలైతే కనుక రాణిలాగా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అంటాం కదా, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సింహరాశి వారిని ఎవరైతే పెళ్ళాడతారో, వేరే రాశి వారు అమ్మాయిలైనా అబ్బాయిలైనా కానీ ఎవరైతే పెళ్ళాడతారో వారు కూడా చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి రాశి యొక్క అనుగ్రహం వల్ల వారికి సంపద పెరుగుతుంది, నలుగురిలో సంఘంలో విలువ పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు పెరుగుతాయన్నమాట. సింహరాశి వారు బంధుమిత్రులతో చాలా కలిసిమెలిసి ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే స్నేహం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత మాట ఇవ్వడానికైనా కూడా నిలబడతారు. కాబట్టి స్నేహితులు కూడా చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా సింహరాశి వారి యొక్క కుటుంబం విషయానికి వస్తే వీరు కుటుంబానికి ప్రాణం ఇస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబానికి చాలా ఎక్కువ విలువనిస్తారు, చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబం కోసం ఏదైనా చేయడానికి కూడా వెనకబడరు అనమాట. అంటే ఏదైనా కూడా వారి కోసం చేస్తారు. ఇక సింహరాశి వారి యొక్క సంతానం ఏదైతే ఉంటుందో ఈ సంతానం కూడా చాలా అదృష్టవంతులు. వీరి యొక్క గుణగణాలను పంచుకొని పుడతారు కాబట్టి పిల్లలు కూడా వీరు కూడా చాలా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సంఘంలో బిడ్డలకి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది. ఆ ప్రత్యేకమైన గుర్తింపు వల్ల తల్లిదండ్రులు కూడా చాలా సంతోషిస్తారు. ఇక సింహరాశి వారి యొక్క తల్లిదండ్రుల విషయానికి వస్తే వీరు తల్లిదండ్రులను చాలా చక్కగా చూసుకుంటారండి. వారికి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా మేమున్నాము అనే ధైర్యాన్ని చూపిస్తారనమాట. కాకపోతే సింహరాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు మిగతా రాసుల వారితో పోల్చుకుంటే. ఏదైనా కానీ తప్పు జరిగింది అంటే ఆ తప్పు దగ్గర చాలా స్ట్రాంగ్గా నిలబడతారు, స్ట్రైట్ ఫార్వర్డ్ మనుషులు అనమాట. ఆ యొక్క తప్పును నిలదీయటానికి ఎంత దూరమైనా వెళ్తారు, ఆ తప్పుని నిరూపిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా వీరి యొక్క నాయకత్వ లక్షణాల్లో ఒక భాగం. కానీ తెలియని వారు ఏమనుకుంటారు అంటే వీరికి కొంచెం పొగరెక్కువ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నిజానికి వారు వెన్నంటే ఉండి వారి యొక్క మనస్తత్వాన్ని పరిశీలించిన వారికైతే అర్థమవుతుంది పూర్తిగా వీరు నిజంగా చాలా మంచివారు అని చెప్పి. ఇక సింహరాశి వారు భార్య కోసమైతే ఎంత త్యాగమైనా చేస్తారండి. భార్య అంటే చాలా ప్రాణం అవుతుందన్నమాట సింహరాశి వారికి. ఇక వీరు చేసే వృత్తి యందు పనులు యందు కూడా చాలా అద్భుతంగా ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఈ రీసెంట్ రోజుల్లో ఏంటంటే వర్క్కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. వర్క్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కాదు అని చెప్పి ఎవరు చెప్పరు. డబ్బు చాలా ముఖ్యం, కానీ డబ్బే జీవితం కాదు కదా. కాబట్టి డబ్బు కోసం వెంటాడే యొక్క యుద్ధంలో పడిపోయి మిగిలిన ఆ యొక్క మిగతా లైఫ్ ఎంజాయ్ చేయవలసిన లైఫ్ ఏదైతే ఉంటుందో ఆ ఎంజాయ్ చేయవలసిన లైఫ్ను మాత్రం కొంచెం దూరంగా పెడుతున్నారనే చెప్పుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే కొంచెం మానసికమైన అశాంతి కలుగుతుందన్నమాట. ఈ విధమైన మానసిక అశాంతి వల్ల ఏంటంటే స్ట్రెస్ ఇష్యూస్ పెరుగుతాయి వీరికి. ఈ విధమైన స్ట్రెస్ వల్ల కొంచెం మైగ్రేన్ నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం మానసిక సమస్యలు వచ్చి నిద్ర లేకపోవడం, ఒత్తిడికి గురి అవ్వడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిందల్లా ఏంటి అంటే కనుక కాస్త ఒత్తిడిని తగ్గించుకోవాలి. మాకు డబ్బే జీవితం కాదు, డబ్బు జీవితంలో ఒక పార్ట్ మాత్రమే. మిగిలిన సంతోషకరమైన జీవితాన్ని మేము మిస్ అవుతున్నాము. ఈ సంతోషకరమైన జీవితాన్ని మేము దక్కించుకుని తీరాలి అని చెప్పి ఖచ్చితంగా మీరు అనుకోవాలండి. ఎందుకంటే మీరు ఏదైనా ఒక పనిని అప్పచెప్తే మీకు ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. ఇక అదే పనిలో పడిపోతారు, ఇక ఆ పనే లోకంగా భావిస్తారు. అలా లోకంగా భావించవచ్చు, కానీ కొన్ని విషయాల దగ్గర మాత్రమే. కానీ ఆ పనే జీవితం అయితే కాదనమాట. ఇదొక్కటి గుర్తుంచుకోండి. ఇక సింహరాశి వారు వృత్తి వ్యాపారాల యందు కూడా చాలా మంచి పొజిషన్లో ఉంటారు. పలానా ఉద్యోగస్తుడు, పలానా వ్యాపారస్తుడు అని సింహరాశి వారిలో ఎవరన్నా ఉంటే కనుక వారికి ఒక మంచి ప్రశంసలు ఉంటాయి. డబ్బు బాగా సంపాదిస్తారు. అంతేకాకుండా ఖర్చు కూడా కొంచెం ఎక్కువగా పెడతారని చెప్పి చెప్పుకోవచ్చు. కాస్త ఖర్చు పెట్టే విషయం దగ్గర కొంచెం చూసుకొని ఖర్చు పెట్టండి. ఎందుకంటే జీవితంలో డబ్బు చాలా శక్తివంతమైంది. ఆ డబ్బు మాకు వస్తుంది కదా అని చెప్పి కొంచెం ఖర్చులు ఎక్కువ చేశారు అంటే ఆ డబ్బు చేజారిపోతే మాత్రం మళ్ళీ తిరిగి రావడం కష్టం. ఎందుకంటే ఆ యొక్క లక్ష్మీదేవి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మవారు, ఆ తల్లి చంచలమైన మనస్సున్నది. ఒకరోజు మన దగ్గర ఉంటే ఇంకొక రోజు వేరే ఒకరి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ యొక్క అమ్మవారిని జాగ్రత్తగా అలా పట్టుకొని ఉంచుకోవాలి తప్ప దాన్ని ఎక్కడికక్కడ వదిలేసేయకూడదండి. ఒక్క విషయం తెలుసుకోండి, ఒక ఖర్చు చేసేటప్పుడు ఎందుకు పెడుతున్నాము, దీనివల్ల ఉపయోగం ఏంటి, ఇది మనకు అవసరమా కాదా అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఖర్చు పెట్టండి. ఇక సింహరాశి వారికి కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ కొత్త పరిచయాలు ఏర్పడడం వల్ల కొంచెం మీ యొక్క పర్సనల్ పనిని ఎక్కువగా అంటే పర్సనల్ లైఫ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ని తగ్గించుకుంటారు. అది ఒక్కటి కూడా చూసుకోండి. ఎందుకంటే దొరికిన ప్రతి పరిచయం కూడా మనది అనుకోవటానికి లేదు. దానివల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి కొంచెం ఆ కొత్త పరిచయాలను దూరంగా పెట్టడమే మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీ ఇంట శుభకార్యాలు కొన్ని జరగవలసి ఉంది. ఆ శుభకార్యాలు కూడా జరుగుతాయి. ఇంకా బంధుమిత్రులను కలిసే అవకాశం ఉంది. కొత్త మిత్రులను కలుసుకునే అవకాశం ఉంది. ఈ కొత్త మిత్రుల వల్ల కూడా వీరి కలయిక అనేది మీ జీవితానికి ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏదన్నా ఒక ముఖ్యమైన పని చేసేటప్పుడు, ఏదన్నా ఒక ముఖ్యమైన కార్యం చేసేటప్పుడు మీరు అమ్మవారికి పూజించుకోండి. ఎందుకంటే దుర్గాదేవి యొక్క పూజ మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఇప్పుడు ఈ ప్రజెంట్ రోజుల్లో అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకుంటూ ఉండడం, అమ్మవారికి అభిషేకాలు చేయించుకుంటూ ఉండడం, అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఏదైనా పనికి వెళ్ళడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు చేస్తున్న పనిలో మీకు సక్సెస్ అనేది దొరుకుతుందన్నమాట. ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనకి ఆ పని చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడాను మనకి అదృష్టం కూడా చాలా అవసరం. ఆ అదృష్టం దొరకాలి అంటే కనుక అమ్మవారి పూజ మీకు చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. గోమాత సంరక్షణకు మీకు వీలైనంత ధనాన్ని ఇస్తూ ఉండండి. అప్పుడప్పుడు కూడా అంటే అప్పుడప్పుడు దానాలు ధర్మాలు చేస్తూ ఉండండి. దీనివల్ల కూడా మీకు లైఫ్ అనేది చాలా బాగుంటుంది. మీ బిడ్డల భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది. మీ మీద ఏర్పడిన దృష్టి దోషాలు కూడా కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఏర్పడుతుందన్నమాట. ఇక అంతేకాకుండా గోమాత పూజ చేసుకోవడం కూడా మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. గోమాతకి పసుపు రాయడం, కాళ్ళకి నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడము, గోమాతకు ఇష్టమైన పచ్చిగడ్డిని తినిపించడం, అరటి పండ్లు తినిపించడం, పెసలు అంటే నానబెట్టిన పెసలను బెల్లాన్ని కలిపి తినిపించడం, బియ్యపిండి బెల్లాన్ని కలిపి తినిపించడం, ఇవన్నీ కూడా ఏమవుతుందంటే మీ యొక్క జాతక దోషాలు ఏమన్నా ఉంటే కనుక ఆ జాతక దోషాలు పూర్తిగా తొలగిపోయి మీకు మంచి జరిగేలా చూస్తాయన్నమాట. ఇక అంతేకాకుండా సింహరాశి వారికి స్థాన మార్పు కూడా కనిపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు ఉంటున్న గృహంలో నుంచి కొంచెం వేరే గృహానికి షిఫ్ట్ అవుదామని చెప్పి అనుకోవడం, లేదా కొత్త ఇల్లు మనకంటూ కొత్తగా గృహ నిర్మాణం చేసుకొని దాంట్లోకి షిఫ్ట్ అవుదామని చెప్పి, ఉద్యోగస్తులకైతే చేస్తున్న ఉద్యోగం దగ్గర నుంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం, స్థల మార్పిడి అయితే కనిపిస్తూ ఉంది. వాహన ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది. ఏదైనా ఒక బైక్ కొనాలని చూస్తారు, లేదంటే ఒక కారు కొనాలని చెప్పి చూస్తారనమాట. ఇక మీరు ఏ పని చేసినా కూడా అది 100% సక్సెస్ అవ్వాలని చెప్పి ఎక్కువ హోప్స్ పెట్టుకుంటూ ఉంటారు. దానికి తగ్గ కష్టాన్ని పడుతూ ఉంటారనమాట. మీకు ఏదైనా కానీ చెప్పే మాట ఒక్కటే, కొంచెం లైఫ్లో స్ట్రెస్ని తగ్గించుకుంటే ఓవరాల్గా మీకు అన్ని రకాలుగా చాలా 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 బాగుంటుందండి. ఇక సింహరాశి వారికి 8వ తారీఖు అంటే శనివారం రోజు వీరికి ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం 4 గంటల వరకు వీరి యొక్క వర్క్ పని ఏదైతే అంటే వృత్తిపరంగా వీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని పట్ల చాలా శ్రద్ధగా ఉంటారండి. ఆ పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ 100%లో ఒక 70% మాత్రమే పనిని పూర్తి చేయగలుగుతారు. కొంచెం పెండింగ్ అయితే పడుతుంది, పెండింగ్ పడుతుంది అని దీనివల్ల కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. దీనివల్ల కొంచెం తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. కొంచెం కాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం అయితే మీకు కనిపిస్తూ ఉంది. అదొక్కటి చూసుకోండి. ఎందుకంటే పనే ముఖ్యం కాదు, ఆరోగ్యం చాలా ముఖ్యం అని చెప్పి ఆలోచించుకోండి. ఇక వృత్తిపరంగా అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. 100% కంప్లీట్ చేయలేరు ఈరోజు, 70% కంప్లీట్ చేస్తారు. దీనికోసం ఎక్కువ స్ట్రెస్ అవ్వద్దు. దీనికి ఇంకా అంతేకాకుండా జాతక పరంగా చూసుకున్నా కూడా మీకు ఏ దోషాలు లేవు. ఇంకా వచ్చేసి విద్యార్థుల పరంగా చూసుకుంటే ఇప్పుడు ఎగ్జామ్స్ టైము చాలా కష్టపడతారు. కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని అయితే తప్పకుండా చూస్తారనమాట. పట్టిందల్లా కూడా బంగారం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడైతే విద్యార్థులకు మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుతారు. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు దైవ దర్శనం చేసుకునే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. శనివారం కాబట్టి దైవ దర్శనం చేసుకోండి. రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. దీనివల్ల మీ జాతక దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. శనివారం టోటల్గా చూసుకున్నట్టయితే మీకు అంతా అనుకూలంగా ఉంది. ఒక పని దగ్గర మాత్రమే 70% సక్సెస్ అవుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక 9వ తారీఖు ఆదివారం విషయానికి వస్తే ఆదివారం సెలవు దినం కావడంతో ఈ రోజంతా కూడా ఆ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవడానికి కాస్త టైం పాస్ చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. కాస్త రిలాక్స్ మూడ్లో ఉంటారు. కుటుంబంతో ఎక్కువ టైంని స్పెండ్ చేస్తారు. సంతానపరంగా ఎక్కువ టైంని స్పెండ్ చేస్తారు. సంతానపరంగా బాగుంటుందండి ఈరోజు. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. రేపటి పని గురించి కొంచెం సేపు ఆలోచిస్తారు. సాయంత్రం 6 గంటలు దాటిన దగ్గర నుంచి కొంచెం రేపటి గురించి ఆలోచనలో కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారనమాట. అది కంప్లీట్ అవుతుందా లేదా, నిన్న పని వదిలేసానే అది కంప్లీట్ అవుతుందా లేదా అని చెప్పి కొంచెం మానసికంగా ఆలోచిస్తూ ఉంటారు. రేపటి పనికి కొంచెం భయపడుతూ ఉంటారనమాట. అది ఒక్కటి తగ్గించుకోండి. ఇక జాతక పరంగా అయితే చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా, సంతాన పరంగా, రియల్ ఎస్టేట్ వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల వారికి కానీ, విద్యార్థులకు కానీ అంతా బాగుంటుందండి. అంటే రేపటి రోజున మీకు ఎటువంటి నష్టాలు ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు 9వ తారీఖు ఆదివారం రోజు. ఇక 10వ తారీఖు సోమవారం విషయానికి వస్తే ఇక వర్క్లోకి వచ్చేస్తారండి. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వర్క్ పనిలో ఉంటారు. ఈరోజు అయితే 100% మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరిగిపోతాయి. ఏవి కూడా పెండింగ్ పడవన్నమాట. అన్నీ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. దానివల్ల కాస్త రిలాక్స్ అవుతారు సాయంత్రం నుంచి. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. వృత్తిపరంగా చాలా బాగుంటుంది.
వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఈ రోజు అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. చూశారు కదా, 8, 9, 10 తారీఖుల్లో ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. జరిగే నష్టాలు అయితే ఏముండవు. కొంచెం వర్క్ దగ్గరే అటు ఇటు అవుతూ ఉంటుంది. ఇక మిగతాదంతా కూడా చాలా బాగుంటుందండి. ఏమి స్ట్రెస్ తీసుకోవద్దు, హ్యాపీగా ఉండండి. మీ యొక్క రాశి చాలా బాగుంది, గురువు అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఎటువంటి కంగారు లేదు. మరి ఈ సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.